Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే లెవెన్ ఉన్నాయి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం రోజుకి మూడు వందల యాభై నుంచి ఐదు వందల వరకు అయితే సంపాదించవచ్చు అన్నట్టు. అంటే మనము ఒక గంట టైం కనుక కేటాయించినాం అనుకోండి, బయటికి పోయి మనం ఖర్చు పెట్టే పనే లేకుండా మనం ఇంట్లోనే ఎలా చేసుకొని సేవ్ చేసుకోవచ్చో అలాంటి టిప్స్ అయితే మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. చలో వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మామూలుగా ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరైతే తాంబూలం ఇస్తారు కదా ముత్తైదులకు, బ్లౌజ్ పీసులు అయితే చాలామంది పెడతా ఉంటారు కదా. అయితే ఇలాంటి బ్లౌజ్ పీస్ని ఏం చేయండి అంటే ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. నాలుగు మడతలు ఇలా మడిచేసిన తర్వాత ఏం చేయండి అంటే ఓపెన్ ఏమో రైట్ సైడ్ ఉండనియండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ఒక రెండు కానీ మూడు ఇంచుల వరకు మడత పెట్టేసి తిరిగేసి మళ్ళీ కరెక్ట్గా సగానికి మడత పెట్టేసి లెఫ్ట్ది రైట్ తీసుకొచ్చి లెఫ్ట్ దాంట్లో చొప్పించాలన్నట్టు. ఓకే, ఇలా ఫోల్డ్ అయిపోయిన తర్వాత పైన భాగం ఉంది చూడండి, దాన్ని మధ్యలోకి మడిచి ఇలా కింద భాగం మడుతుంది కదా దాంట్లోకి జొప్పించాలి. మనకి చక్కగా ఒక ప్యాకెట్ లాగా అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఇలా పాకెట్ రెడీ అయిపోయింది కదా చూడండి, బ్లౌజ్ లాగా లేకుండా అది మంచిగా పాకెట్ లాగా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఏం చక్కగా తమలపాకు, పసుపు, కుంకుమ, ఖర్జూర, గాజులు, పండు ఏదైనా సరే మీరు ఏదైతే ఇస్తారో అలాంటి ఇలా బ్లౌజ్ పీస్ని అయితే ఇలా చక్కగా రెడీ చేసేసి మీరు ముత్తైదులకైతే చక్కగా ఇచ్చేయచ్చు అన్నట్టు. ఇలా తాంబూలం ఇవ్వడానికి ట్రై చేయండి. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, పాకెట్ లాగా ఉంది, బ్లౌజ్ పీస్ అనుకోరు కదా. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టీల్ బౌల్లో దారం బిండలు వేసి చూడండి. చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనము రోజుకి మూడు వందల యాభై నుంచి ఐదు వందల వరకు అయితే సంపాదించవచ్చు. ఇదైతే నిజం చెప్తున్నానండి. కొంచెం శ్రమ అనుకోకపోతే ఒక గంట కనుక టైం కేటాయించామనుకోండి, ఇంట్లోనే మనం ఏం చక్కగా టాజిల్స్ కుట్టుకోవచ్చు, అంటే చీరకు కుచ్చులు కుట్టుకోవచ్చు. అది ఎలానో చూపిస్తున్నా చూడండి. ఇక్కడైతే నేను దార బిండలు అయితే రెండు రెండు తీసేసుకున్నాను. ముఖ్యంగా కావాల్సినవి వచ్చేసి నేను స్టూల్ తీసుకుంటున్నాను. స్టూల్కి అయితే ఏం చక్కగా ఇలా కొంచెం గట్టిగా ఉన్న దారాన్ని అయితే ఒక రెండు రౌండ్లు వేసేసి అయితే ఇలా చుట్టేసేయండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇలా నాటు వేసేసిన తర్వాత మనం ఏం చేద్దామంటే రెండు స్టీల్ బౌల్ అయితే తీసేసుకుంటున్నాం. అయితే ఒకటే దారం బిండని తీసుకోవచ్చు, కాకపోతే మనం చుట్టడానికైతే రెండు వందల రౌండ్లు అంటే మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ రౌండ్స్ అయితేనే మనకి కుచ్చులు అనేటివి చాలా అందంగా కనిపిస్తాయి అన్నట్టు. అయితే మనం దారం బిండలని కింద పడేసి కనుక మనం చుడుతూ ఉంటే దారం బిండలు అన్నీ ఎక్కడో పారిపోతూ ఉంటాయి, మళ్ళీ అవి చిక్కులు పడుతూ ఉంటాయి, పెద్ద తలనొప్పి కదండి. అయితే నేను రెండు స్టీల్ బౌల్ తీసేసుకొని ఇందులో వచ్చేసి ఈ రెండు దార బిండలను ఈ రెండు దారాలను ఇలా తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే దేని దానికే లోపలనే తిరుగుతూ ఉంటే మనకు చిక్కు పడకుండా పర్ఫెక్ట్గా మనము మడత పెట్టడానికి అయితే చక్కగా వస్తాను. చూడండి, ఇలా నేను ఒక పెద్ద ప్యాడ్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ రెండు రౌండ్లు మనము వేసుకోవాలి కాబట్టి దీన్ని కొంచెం ఫెవికాల్ అంటించేసేయండి, కొంచెం మనకు గట్టిగా పట్టుకోవడానికి స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. ఇలా రెండు దారాలు తీసుకుంటే వంద రౌండ్లు వేస్తే సరిపోతుంది, అంటే హండ్రెడ్ టైమ్స్ మనం చుట్టేస్తే సరిపోతుంది. లేదు ఒకటే దారం మిండి ఉందనుకోండి టూ హండ్రెడ్ టైమ్స్ మనం చుట్టాల్సి వస్తుంది. ఇలా చేస్తే ఏంటంటే రెండు దారం మిండుతుంది అంటే పని ఈజీ అవుతుంది, అంటే ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, నేనైతే ఇలా చుట్టేసాను. చూడండి, ఎక్కడ కూడా దారం బిండలు బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఈ బౌల్స్ నుండి ఎలా వస్తున్నాయి చూస్తున్నారా, నీట్గా ఉంటుంది అన్నట్టు. ఈ టిప్ అయితే చాలా చాలా యూజ్ అవుతుందండి. మీరైతే ఏం చక్కగా ఇలా యూజ్ చేసేయండి. నిజంగా బౌల్లో దారం బిండలు వస్తే చిక్కులు పడవు, ఫస్ట్ ముఖ్యంగా పాడవకుండా ఉంటాయి అన్నట్టు. మనం ఇలా ఓపెన్ చేసినా కూడా పైకి జంప్ అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా పైన అలా క్యాప్ పెట్టేసేయాలి. ఓకే, ఇప్పుడు నేనైతే హండ్రెడ్ రౌండ్స్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఫెవికాల్ పెట్టేసి కొంచెం గట్టిగా పెట్టేశారనుకోండి, అవి విడిపోకుండా చిక్కులు పడకుండా పర్ఫెక్ట్గా ఉండేది. గట్టిగా కొంచెం ఇలా ఫెవికాల్ తోటి రుద్దేశామనుకోండి, చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నాలుగు నాలుగు ఇంచులు తీసేసుకొని నేనైతే నాటు వేసుకుంటున్నాను. మీరు ఇలా నాటు వేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ కూడా వేయచ్చు. కాకపోతే ఇలా వేస్తే ఏంటంటే కొంచెం ఈ దారం అనేది సిల్క్ థ్రెడ్ కదండి, జారిపోతూ ఉంటాయి, కొంచెం చిక్కులు పడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు సూదితోటైతే ఇలా, అంటే సూదికి ఏంటంటే నాలుగు వరుసల దారం తీసేసుకొని ఇలా నాటు వేసేయండి. ఇలా మొత్తం టోటల్గా మనము నాలుగు నాలుగు ఇంచుల గ్యాప్ తోటి కనుక నాటు వేసుకుంటే ఏంటంటే మనము టాజిల్స్ కుట్టేటప్పుడు ఏంటంటే ఈజీ అవుతుంది అన్నట్టు. మీకు ఈజీగా అవ్వడానికి కోసమని నేను ఇలా చూపిస్తున్నాను, లేకపోతే నేను డైరెక్ట్గానే వేసేస్తానండి. అంటే మీకు దారం దగ్గరనే డైరెక్ట్ మనం ఇది రౌండ్స్ చుట్టుకున్న ఈ సిల్క్ దారాలనే పెట్టేసి కూడా మనము కట్టేయచ్చు అన్నట్టు. కాకపోతే ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇలా కట్టేస్తారనుకోండి, మీకు కట్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ దీన్ని ఇలా మడత పెట్టేసి కూడా చేయొచ్చు. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు అయిపోయింది మొత్తం, నేను కట్టేశాను. ఇలా డైరెక్ట్గా ఇప్పుడు ఒక నాలుగు వరుసల దారాన్ని అయితే తీసేసుకొని ఇలా మధ్యలో నుంచి తీసేసి ఇలా నాటు వేసేయాలి వీడియోలోను చూపిస్తున్నట్టుగా. ఇక చుట్టూరా నాలుగు రౌండ్లు వేసేయండి. అయితే ఏంటంటే స్టిఫ్గా అయిపోతుంది, మనకి టాజిల్స్ అనేటివి కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నట్టు. మీకు ఈజీగా అవ్వడానికే నేను ఇలా చూపిస్తున్నాను, లేకపోతే మనం ఇందాక దారం కట్టకుండానే ఇలా కూడా చేయొచ్చండి. కాకపోతే జారిపోతూ ఉంటాయి, ఆ రిస్క్ వద్దనేసి నేను ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్టేసిన తర్వాత కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూడండి రెండిటి మధ్యలో ఒకటి ఉంచేసి ఇలా కట్ చేసేసి నేను ఇలా నాటు వేసేస్తున్నాను అన్నట్టు. మీకు ఈజీ ప్రాసెస్ అనేసి నేను మీకు చూపించడానికే ఇలా చేస్తున్నాను. ఇలా ట్రై చేసి చూడండి, మీకు తక్కువ బడ్జెట్లోనే మనం ఇంట్లోనే చేయొచ్చు. అంటే మ్యాక్సిమం అండి ఇప్పుడు సిల్క్ థ్రెడ్ వచ్చేసి థర్టీ రూపీస్కి ఒక బిండ ఉంటుంది. అంటే మ్యాక్సిమం అవి రెండు తీసేసుకున్నాను కాబట్టి అంటే యూజ్ ఉంటుంది కదా, ఒక చీరకనే కాదు ఇంకా దేనికైనా యూజ్ అవుతుంది. నేను అలా రెండు రెండు తీసేసుకున్నాను. చూడండి ఇక్కడ బ్లూ కలర్ది కూడా తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న ఇంకొకటి ఇలా ఈజీగా మనమైతే కుట్టేయచ్చు అన్నట్టు. చాలా సింపుల్ అండి. బయట ఇచ్చి ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు అంటే డిజైన్ బట్టి కూడా రేట్ ఉంటుంది కదండి. మనం సింపుల్గా ఇంట్లోనే ఇలా కనుక కుట్టుకున్నాం అనుకోండి, మనకి ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ అవుతాయి కదా. మ్యాక్సిమము త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మామూలు ఇవి మనం మొత్తం ఐటమ్స్ తీసుకుని, నేను అయితే పూసలు తీసుకున్నాను, గోల్డ్ పూసలు. ఇప్పుడు చీరకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ టాసిల్ని ఇలా దారం తీసేసుకొని ఇలా నాటు వేసేసి ఏం చేస్తున్నా అంటే ఈ పూసను కూడా ఇలా కుట్టేసి ఇప్పుడు చీర కొంగుకైతే ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. పైనుంచి తీసేసి మళ్ళీ లోపల నుంచి తీయాలి. రెండు సార్లు తీసేసి కనుక మనం నాటు వేసేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ మనకైతే చీర కుచ్చులు అయితే రెడీ అయిపోతాయండి. రూపాయి ఖర్చు లేదండి, అంటే బయట ఇచ్చే పని లేదు. ఈ అన్ని సామాన్లు తీసుకుంటే అంత కొడితే వంద రూపాయలు కూడా కాలేదన్నట్టు. అదే బయట ఇస్తే ఎంత అవుతుందండి, ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ లాస్ అవుతుంది. అదే మనం చేసుకుంటే పని సులభము, మనం చేసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి నాలుగు వందలు లాభం కదా. చూడండి నేనైతే ఇలా ఈ చీరకైతే కుచ్చులు కుట్టేశాను. నచ్చిందని నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండు బీరకాయలను తీసుకుంటాను. ఒక కప్పు వచ్చేసి జొన్నలు అండి, పచ్చ జొన్నలు. వీటిని ఎనిమిది గంటలు నానబెట్టాను, అంటే నేను నైట్ నానబెట్టేశాను. ఈ కప్పు తీసుకుంటున్నాను చూడండి, ఈ కప్పుతోటి అయితే పెసరపప్పు ఒక కప్పు, సేమ్ అదే కప్పుతోటే నేను జొన్నలు తీసుకున్నాను, సేమ్ క్వాంటిటీ తీసుకుంటాను. దీన్ని వాష్ చేసేసి మనము ఒక్క పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఈ లోపు ఏం చేద్దామంటే బీరకాయలను అయితే పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలాగా తీసుకోవచ్చు, లేకపోతే మనము డిన్నర్కి కూడా తీసుకోవచ్చు. జొన్నలను నానబెట్టాం కదండి, నేను మిక్సీ జార్లో వేసేసి కొంచెం కోర్సుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి మరీ మెత్తగా కాదు, మరీ బరక కాకుండా కొంచెం కోర్సుగా ఇలా మిక్సీ పట్టేసి పక్కన ఉంచేసి ఇప్పుడు స్టవ్ వెలిగించేసి నేనైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేమో ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా మీ దగ్గర బిర్యానీ ఆకులు ఉంటే బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు. మీకు స్పైసీ వద్దు అని అంటే అవన్నీ స్కిప్ చేసేయండి. తర్వాత కరివేపాకు, అల్లము ముక్కలు, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటా అండి. ఇవి ఇప్పుడు కరివేపాకు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఏం చేయండి అంటే అల్లం ముక్కలను యాడ్ చేస్తున్నాను, క్యారెట్, అదేవిధంగా ఉల్లిపాయ అండి. అన్నీ ఒక్కొక్కటే తీసేసుకున్నాను. వీటిని కొంచెం ఒక్క రెండు నిమిషాల పాటు మనం మగ్గించామనుకోండి కొంచెం ఫ్రై అయిపోతాయి. తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి, బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు కనుక మనము వేగిస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లోనే వేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఉప్పు అయితే సరిపడా వేసేసుకొని పైన మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా ఉంచిన తర్వాత కొంచెం కలిపేసుకొని తర్వాత ఇప్పుడు మనము పెసరపప్పునైతే నానబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలిపేసుకొని ఇందులో మీకు చిటికేడు కొంచెమే అండి, కొంచెం పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను నేను. ఇది కొంచెం మగ్గే వరకు అయితే కొంచెం మూత పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, దీన్ని మంచిగా కలిపేసుకొని ఇందులో అయితే కొంచెం కారం అండి, ఒక టేబుల్ స్పూన్ అంతా, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియా పౌడర్, ఇంతేనండి. మీకు స్పైసీ వద్దు అంటే ఈ జీలకర్ర, ధనియాలు, అదేవిధంగా లవంగాలు, దాల్చిన చెక్క వాటినైతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా జొన్నలు, ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో వేస్తున్నాను. దీన్ని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనమైతే ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకుంటామో అదే కప్పుతోటి ఆరు కప్పుల నీళ్ళనైతే తీసుకోవాలి. అలా అయితేనే మంచిగా ఉడికిపోతుందండి. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇలా వేగిన తర్వాత నేను ఈ కప్పుతోటే తీసుకున్నాను కాబట్టి ఈ కప్పుతోటి ఆరు కప్పుల వాటర్ని అయితే తీసేసుకుంటున్నాను. నేను కొలత ఆల్రెడీ తీసేసుకున్నా కాబట్టి నేను గ్లాస్తోనే వేస్తున్నాను. ఓకే, కొంచెం ఉప్పు చెక్ చేసేసుకొని, ఇంతకుముందు వేసాం కదా కొంచెం తక్కువైంది, కొంచెం ఉప్పునైతే యాడ్ చేశాను. ఇప్పుడు ఏం చేద్దామంటే కుక్కర్ని అయితే విజిల్ పెట్టేద్దాము. విజిల్ పెట్టేసి, ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి మూడు విజిల్ అండి. మీ దగ్గర మామూలు వేరే కుక్కర్స్ ఉంటాయి చూడండి, వాటికైతే నాలుగు విజిల్ అయితే సరిపోతుంది. మూడు విజిల్ల తర్వాత చూడండి ఇది అయిపోయింది. ఎంత టేస్టీగా ఇది. షుగర్ పేషెంట్కి అయితే చాలా చాలా హెల్దీ అయిన జొన్నలతోటి కిచిడి అండి. మీకు క్యారెట్ స్కిప్ చేసేయచ్చండి, అంటే షుగర్ ఉన్న వాళ్ళు నార్మల్గా ఇలా చేసేసుకున్నారనుకోండి, టేస్టీ టేస్టీ హెల్దీ అయిన జొన్నలండి. అసలు ఆకలి వేయదు, ఎంత చాలాసేపు వరకు మనకు చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే డిన్నర్కి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా దారం బిండని తీసుకుంటున్నాను, డబల్ ప్లాస్టర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని వరుసలు అయితే కావాలో అన్ని వరుసలు తీసేసుకోండి. నేనైతే ఒక ఐదు వరుసల దారాన్ని అయితే తీసుకుంటున్నాను, కొంచెం స్టిఫ్గా ఉండడానికి కోసం అనేసి. ఇప్పుడు ఈ దారంని అయితే ఎంత లెంత్ కావాలో అంత లెంత్ని అయితే తీసేసుకొని దీని మీద మనము ఈ డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ రీల్ లాగా కూడా అంటి పెట్టచ్చు అన్నట్టు. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా పెట్టేసేయండి.
నేను ఒక హారం తయారు చేస్తున్నా అన్నట్టు, అది చూసేయండి. చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంది. మామూలుగా కాసుల హారం లాగానే ఉంటుంది అన్నట్టు. ఇలా రూపాయి కాయిన్స్ ఉంటాయి చూడండి, ఆ బిళ్ళలను అయితే ఇలా అంటిస్తున్నాను ఈ డబుల్ ప్లాస్టర్కి. అసలే శ్రావణ మాసము, ప్రతి ఒక్కరూ అమ్మవారికి అయితే రకరకాల డెకరేషన్లు చేస్తూ ఉంటారు కదా. మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని బట్టి మనం అలా ఫాలో అయిపోవాల్సిందే. ఇలా చేసి చూడండి, చాలా బాగుంది. చూసారా, దీనికి కొంచెము గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టేశారనుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒక హారం లాగా చక్కగా ఉంది. చూడండి, అమ్మవారికి ఇలా పెట్టేశారనుకోండి, కాసుల హారం లాగా ఉంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ షర్ట్లు అండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షం పడుతూ ఉంటే టీ షర్ట్ కిందంతా ఆరిపోతూ ఉంటుంది. కాకపోతే ఈ మెడ దగ్గర మాత్రం ఏంటంటే కొంచెం తడి తడిగానే ఉంటుందండి. మనం ఎంత ఆరబెట్టినా కూడా కొంచెము అది తడిగా ఉండడం వల్ల ఏంటంటే ముక్క వాసన వస్తూ ఉంటుంది కదా. అయితే ఈ స్మెల్ రాకుండా ఉండాలంటే ఏం చేయండి అంటే, ఇంట్లో అయితే టాల్కమ్ పౌడర్ ఉంటుంది చూడండి, అదే మనం ఫేస్కి పెట్టుకునే పౌడర్ అండి. దాన్ని కొంచెం ఇలా పెట్టేసి స్ప్రెడ్ చేశారనుకోండి, ఆ స్మెల్ అనేది పోతుంది అన్నట్టు. మనకు వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది. మామూలుగా స్మెల్ వస్తే కొంచెం వేసుకోరు కదా పిల్లలు, పక్కన పడేస్తూ ఉంటారు. కాకపోతే ఇలా పౌడర్ వేయడం వల్ల ఏంటంటే ఆ స్మెల్ పోయి పౌడర్ స్మెల్ వస్తుంది కాబట్టి ఈజీగా మనం వేసుకోవడానికి బాగుంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వేస్ట్ పేపర్స్ ఉంటాయి చూడండి, కొన్ని నోట్బుక్లలో అలాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే ఒక రెండు తీసేసుకొని రెండు రెండింటిని తీసేసుకొని ఏం చేయండి అంటే, ఇంట్లో అయితే బౌల్స్ ఉంటాయి చూడండి, ఇలా చిన్న బౌల్ని తీసేసుకొని ఒక బౌలు కింద ఒక బౌలు పైన ఇలా పెట్టేసి ఇలా గట్టిగా ఇలా పట్టేసి ఉంచారనుకోండి, ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు మనకి బౌల్స్ అవసరం పడతాయి. అంటే పేపర్ ప్లేట్స్ ఏం లేనప్పుడు ఏం చేయండి అంటే ఈజీగా మనం ఇంట్లో ఉన్న పేపర్స్ తోటి ఇలా ఏం చక్కగా పేపర్ బౌల్స్ని అయితే తయారు చేయొచ్చు. ఏమైనా స్నాక్స్ తినడానికి అయితే చాలా బాగుంటుంది, అంటే యూజ్ అండ్ త్రో లాగా బాగుంటుంది కదా. ఇలా స్నాక్స్ పెట్టించి పిల్లలకి ఇచ్చారనుకోండి, పేపర్ పాడవుతుందని పడేయకుండా వేస్ట్ అని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా మీరు కూడా బౌల్ రెడీ చేసి పిల్లలకి ఇచ్చేయండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు, బాగుందంటారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కలబంద ఉంటుంది కదండి, ఏ కలబందనైతే మనము చాలా రకాలుగా యూజ్ చేస్తాం. అంటే ఫేస్కి కానీ హెయిర్కి కానీ చాలా రకాలుగా యూజ్ అవుతుంది. చాలామంది తాగుతారు కూడా దీన్ని జ్యూస్ లాగా చేసేసుకొని, హెల్త్కి మంచిది కదా. అయితే ఇది ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే దీన్ని సగం ముక్క వరకు అయితే మధ్యలోకి కట్ చేసేస్తున్నాను. దీని మీద ఏం చేయండి అంటే ఇంట్లో అయితే కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా సరే నేనైతే బ్రూ వేస్తున్నాను. దీనిపైననే కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని అయితే బాగా కొంచెం పైన ఇలా మిక్స్ చేసినట్టు చేసేసేయండి.
ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఫేస్ మీద రుద్దేసేయండి. బయటికి వెళ్ళేటప్పుడు అర్జెంటుగా ఫేషియల్ చేయించుకునే టైం లేనప్పుడు ఇలా మంచిగా రుద్దేసి ఒక పది నిమిషాల తర్వాత వాష్ చేసుకున్నారనుకోండి, ఫేస్ అనేది స్మూత్గా తయారవుతుంది. పైన ఏమైనా ట్యాన్ ఉన్నా కూడా పోతుంది, ఏమైనా మచ్చలు ఉన్నా కూడా పోతాయి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే ఇన్స్టెంట్గా మనకి స్కిన్కి గ్లో వచ్చేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, ఈ బాటిల్ని ఏం చేయండి అంటే పైన భాగాన్ని అయితే కట్ చేసేయండి. ఓకే, పైన దాని తలగా కట్ చేసేసాను. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ ఒక చిన్న ముక్కనైతే దీనికి ఇలా అంటించేసేయండి. ఇలా అంటించిన తర్వాత ఏం చేయండి అంటే దీన్ని తీసుకెళ్ళి పిల్లలైతే స్టడీ చైర్ ఎక్కడ ఉంటుందో ఆ చైర్కి దగ్గరలో ఉన్న గోడకైతే వాళ్ళకి అంటించేసేయండి. ఇలా కంప్యూటర్ ఉన్న దగ్గర పిల్లలు అలా స్టడీ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ స్టడీ చైర్ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఇలా అంటించేసి వాళ్ళకి కనబడేటట్టు పెట్టేసి అందులో వాళ్ళకి యూజ్ అయ్యే పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఏమైనా సరే అలా పెట్టేశారనుకోండి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు అవి తీసుకొని వాడుకుంటూ ఉంటారు అన్నట్టు. ఇలా వాళ్ళకి టైం వేస్ట్ కాకుండా చక్కగా అక్కడే కనిపిస్తూ ఉంటాయి కాబట్టి తీసుకొని యూజ్ చేసుకుంటారు అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇలాంటి బౌల్ ఒకటి తీసేసుకుంటున్నాను, డబల్ ప్లాస్టర్ ఒకటి తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేయండి అంటే దీని చుట్టూరా ఇలా అంటించేసేయండి. ఎన్నెన్ని డెకరేషన్లు నిజంగా చెప్పాలంటే మనిషికి వచ్చే ఐడియాలు మామూలుగా ఉండవండి. ఇంట్లో ఉన్న వాటినే మనము ఏం చక్కగా ఇలా తీర్చిదిద్దేయచ్చు అన్నట్టు. చూడండి, ఇలా డబుల్ ప్లాస్టర్ మీద ఉన్న పేపర్ని అయితే ఇలా తీసేస్తున్నాను. దీని చుట్టూరా ఏం చేయండి అంటే ఇప్పుడు మీ దగ్గర రూపాయి కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఈ కాయిన్స్లను అయితే ఇలా అంటించేసేయండి. చాలా బాగుంటుందండి, సిల్వర్ బౌల్ లాగా కనిపిస్తుంది అన్నట్టు. చాలా ఈజీ. అంటే మనం కొంచెము ఇప్పుడు సిల్వర్ రేట్ కూడా బాగా పెరిగిపోయింది కదండి, మనము కొనలేని వాళ్ళు చక్కగా ఇంట్లో కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఇలా రూపాయి కాయిన్ తోటి మనం బౌల్ని అయితే సిల్వర్ బౌల్ లాగా రెడీ చేయొచ్చు అన్నట్టు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా రెడీ చేసిన తర్వాత ఇందులో కొంచెం బియ్యం పోసేసి ఇలా అమ్మవారిని కూర్చో పెట్టేసి మనం పూజ చేసుకోవచ్చు అన్నట్టు. బాగుంది కదా ఐడియా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము క్యాలెండర్లు అండి, ఇయర్ అయిపోయిన తర్వాత క్యాలెండర్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, అయితే వేస్ట్ అని పడేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్గా చుట్టేసేయండి. చాలా ఉండి ఉంటాయి కదా ఇంట్లో అయితే. దీన్ని ఏం చేయండి అంటే ప్లాస్టర్ టేప్ ఉంటుంది చూడండి, వైట్ ప్లాస్టర్ తోటి ఇలా విడిపోకుండా అయితే చుట్టూరా దీన్ని అయితే చుట్టేసేయండి. అయితే స్టిఫ్గా ఉండిపోతుంది. ఓకే, ఇప్పుడు మధ్యలో ఏంటంటే హోల్ ఉంటుంది కదండి, ఈ హోల్ నుంచి ఏం చేయండి అంటే ఈ ఉలన్ థ్రెడ్ని అయితే లోపల నుంచి ఇలా చూపించేసేయండి.
కొంచెం పొడుగు తీసేసుకొని ఇలా నాటు వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని కనుక మనము కబోర్డ్ దగ్గర హ్యాంగ్ చేసామనుకోండి, దీంట్లో చున్నీలు అక్కడిక్కడ పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే చున్నీలు కానీ టవల్స్ కానీ నాప్కిన్స్ కానీ ఏవైనా సరే మనకి ఇలా వేసేసుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు. చూడండి, చాలా బాగుంది కదా, ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ మాసం అయితే మొత్తం పూజలు వ్రతాలే కదండి. ఇప్పుడు అమ్మవారికి అయితే ఇలాంటి ఫొటోస్కి అయితే మనము పువ్వులు పెట్టాలంటే ఇబ్బంది అవుతూ ఉంటాయి. అయితే ఏం చేయండి, ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, వాటికి దాన్ని ఏం చేయండి అంటే ఇలా ఫోటోకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇలా పువ్వులను కనుక ఇలా పెట్టేశారనుకోండి, చూడ్డానికి బాగుంటుంది. పువ్వులు అటు ఇటు పడకుండా మనకి అందంగా కూడా ఉంటాయి. ఇలా ముందుకు కాకుండా వెనక్కి పెట్టండి, అలా అయితే నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఈ రెండు ఫోటోలకైతే ఇలా పెడుతున్నాను అన్నట్టు. బాగుంది కదా ఐడియా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవి కూడా చూసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.